నైట్ నుంచి వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది కదా, వెదర్ అయితే చల్లగా అయిపోయింది. ఏ పని చేయబుద్ధి కావట్లేదు అసలు. ఇట్లాంటి వెదర్లో నాన్ వెజ్ లవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫస్ట్ గుర్తొచ్చేది చికెనే. మాకు కూడా అంతే. అందుకే వెంటనే వెళ్ళి చికెన్ అయితే తెచ్చేసుకున్నాం. మొత్తం చికెన్ కర్రీ అయితే వండట్లేదు, కొంచెం ఎయిర్ ఫ్రై కూడా చేసుకుందాం అనుకున్నాం. ఏదైనా మంచిగా మూవీ పెట్టుకొని అట్లా తింటూ టైం పాస్ చేద్దాం, ఈ వెదర్లో బాగుంటుందని. ఇంకా ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా మ్యాగ్నేట్ చేస్తున్నా, అన్ని యాడ్ చేసి దీంట్లోనే సగం కర్రీ చేస్తా, సగం ఎయిర్ ఫ్రై చేస్తా. పెరుగు అంటే చాలా ఇష్టం, దాంట్లో చక్కెర వేసుకొని కూడా తింటా టైం పాస్ కానప్పుడు. నాలా తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీలో కూడా? ఆల్మోస్ట్ చికెన్ అయితే 1 కేజీకి ఎక్కువనే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎయిర్ ఫ్రైకి మనం ఎంత చికెన్ వేసినా తక్కువ క్వాంటిటీ అవుతుంది, అందుకే కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చినాం. ఇంకా మా ఆయనకి వీక్ ఆఫ్ ఉందంటే వంటల విషయంలో నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు, అడగకపోయినా హెల్ప్ చేస్తాడు అనుకోండి. ఎయిర్ ఫ్రైయర్లో చికెన్ పెట్టే పని మొత్తం తను తీసుకున్నాడు, ఇంకా కర్రీ ఏమో నేను చేస్తున్నా అనమాట. వర్షం చూడండి ఎంత బాగా పడుతుందో. వర్షం పడేటప్పుడు అయితే మా ఇంటి ముందు వ్యూ చాలా బాగుంటది. చాలా సార్లు నైట్ టైం మేమిద్దరం చాయ్ పెట్టుకొని ఇక్కడ టైం పాస్ చేస్తూ కొద్దిసేపు ముచ్చట్లు పెట్టుకుంటాం. కొంచెం కూడా ఆయిల్ యాడ్ చేయకుండా మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ల్యాప్టాప్ లో ఒక మంచి మూవీ పెట్టుకొని అలా కూల్ డ్రింక్ తాగుతూ టైం పాస్ చేస్తూ చికెన్ ని తింటాం. ఇదన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.